Thanks.
కృష్ణపట్నం పోర్టులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఉద్యోగాలు. కృష్ణపట్నం పోర్టులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఉద్యోగాలు. జై కాంగ్రెస్! జై ఉద్యోగాలు. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కృష్ణపట్నంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఉద్యోగాలు. కృష్ణపట్నం పోర్టులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఉద్యోగాలు. కృష్ణపట్నం పోర్టులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఉద్యోగాలు. కృష్ణపట్నం పోర్టులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఉద్యోగాలు. కృష్ణపట్నం పోర్టులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఉద్యోగాలు. కృష్ణపట్నం పోర్టులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఉద్యోగాలు. పోర్టులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఉద్యోగాలు. కృష్ణపట్నం పోర్టులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఉద్యోగాలు. కాలుష్యాన్ని, కాలుష్యాన్ని, కాలుష్యాన్ని. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
అందరికీ నమస్కారం. ఈరోజు ముత్తుకూరులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా జరగడానికి కారణం మూడు ముఖ్యమైనటువంటి అంశాలు. పక్కనే కృష్ణపట్నం పోర్టు ఉంది. ఈ పోర్టును ప్రారంభించింది సోనియా గాంధీ. అందరూ మర్చిపోయారు పాపం. సోనియా గాంధీ వచ్చి కృష్ణపట్నం పోర్టును ప్రారంభించింది. మరి ఆ పోర్టు ఈరోజు మోడీ ఫ్రెండ్ చేతిలోకి వెళ్ళిపోయింది. దేశ రాజకీయాలు వెళ్ళినట్టు వెళ్ళిపోయినాయి కృష్ణపట్నం పోర్టు కూడా. ముఖ్యంగా మూడు అంశాలు. ఒకటి ప్యాకేజ్.
ప్రతి ఇంటికి ఓ ప్యాకేజ్ ఇస్తానని చెప్పారు. ఒకటి రెండు సార్లు ఇచ్చారు, మధ్యలో ఆగిపోయింది. మేము అడుగుతున్నాం, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా 2 సార్లు ఇచ్చారు. ప్యాకేజీని 18,000 రూపాయలు ఇవ్వాలి ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి. ఆ ప్యాకేజీ వెంటనే ఇవ్వాలని నేను అదానీని డిమాండ్ చేస్తున్నాను. రెండోది పర్యావరణం. ఒకప్పుడు హాయిగా బయట పండుకునేవాళ్ళు, ఈరోజు ఇంట్లో నుంచి బయట వచ్చి పడుకుంటే ముక్కు నిండా మసి చేరిపోతూ ఉంది. పర్యావరణం చాలా ప్రమాదకరంగా ఉంది. ముఖ్యంగా ముత్తుకూరు మండలం, తోటపల్లి గూడూరు మండలాల్లో వెంటనే వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోడీ, చంద్రబాబు నాయుడు ఇద్దరు ఇక్కడికి వచ్చి చూసి వెంటనే ఈ పర్యావరణాన్ని బాగు చేయాలి, ఈ పర్యావరణ పరిస్థితులను అభివృద్ధికి తీసుకురావాలని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. మూడో విషయం ఉద్యోగాలు. కృష్ణపట్నం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రైవేట్ ఫ్యాక్టరీల్లో ప్రతి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలి. మరి అక్కడే కాదు, ప్రభుత్వ సంస్థల్లోనే కాదు, ప్రైవేట్ సంస్థల్లో కూడా అదాని సంస్థ అయితేనే ఉన్నటువంటి ఫ్యాక్టరీలు, అన్ని ఫ్యాక్టరీల్లో ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించాలని మేము డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులు.